మర్కెల్ మండలం కన్మనూరు గ్రామ పబ్లిక్ అందరు వాళ్ళ సర్పంచ్ శరత్ రెడ్డి అన్నని మస్తు తారీఫ్ చేస్తున్నారు వాళ్ళు. సార్ని ఎందుకు తారీఫ్ చేస్తున్నారో తెలుసు అనుల్లా? సార్ను ఊరోళ్ళు అందరు కలిసి పోయిన కిత ఎలక్షన్లో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇక ఊరు మంది పాన మీద ఏకగ్రీవం చేసినందించానికి శరత్ రెడ్డి అన్న కూడా వాళ్ళకి ఏం పనులు కావాలన్నా ఎరకబట్టి పూరాగా చేసి పెట్టిండు. అన్న హయాంలో ఏమేం పనులు చేసిండో చెప్పనే లేదు కానుల్లా. వార్డు వార్డుల సిమెంట్ రోడ్లు నేర్పించిండు, మురుగు కాలువలు లేని చోట్ల కాలువలు కట్టించిండు, రైతు వేదిక, ayurvedic hospital, thirty three by eleven K V sub station, Vaikuntha ధామం, క్రిమిటోరియం అప్పటి సర్కార్ తన మాట్లాడి మన ఊరు మన బాటలో పెట్టించి ఇస్కోల్లో కొత్తగా అదనపు తరగతి గదులను కట్టించి ఇతర పనులను చేపించిండు. అట్లనే ఇస్కోల్ లోపలకు సిమెంట్ రోడ్లు కూడా వేపించిండు. ఊరోళ్ళ సహకారంతోనే ఫంక్షన్ హాల్ పక్కనే గుడి నిర్మాణం కూడా జరుగుతుంది. మరికెళ్ళి పోయే రోడ్ల చూడుర్రి చెట్లను ఎట్లా నాటిండ్రో. ఇక అట్లనే ఊళ్ళోనే పల్లె ప్రకృతి వనను పెట్టించిండు. ఇక ఊళ్ళకు కొత్త రోడ్లు ఎవరన్నా వచ్చినా ఊరు చుట్టూ సీసీ కెమెరాలను పెట్టి ఊరును భద్రంగా పెట్టిండు. ఇక అన్న పాలన మీద ఊరు మంది ఏమంటున్నారో ఇందం.
మాది కన్మూరు గ్రామం. నా పేరు రాజేందర్. ఒకప్పుడు శరత్చంద్ర రెడ్డి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి జరిగింది ఊరు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఒక శ్మశాన వాటిక, ప్రతి ఒక్కటి శరత్చంద్ర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగింది అనేది మా ఊరి గ్రామానికి ప్రతి ఒక్కరికి తెలుసు.
సర్పంచ్ అయితే ఊరికి చాలా మంచి పనులు చేసిండు, హాస్పిటల్ కట్టించిండు.
అమ్మా నీవు చెప్పు తల్లి, మీ సర్పంచ్ పాలన ఎట్లుంది?
బాగానే మొత్తం బాగానే పనులు బాగానే చేపించిండు. రోడ్లు వేయించిండు, శ్మశాన వాటిక చేపించిండు, స్కూల్లో కూడా మంచిగానే చేసిండు, అన్నీ బాగానే చేసిండు. ఈసారి కూడా సర్పంచ్ సర్పంచ్ అయితే కూడా బాగానే ఉంటుండే, మాకు కూడా మంచిగా చేపించిండు.
ఇక అసలు ముచ్చట మర్చిపోయినోళ్ళు, సర్పంచ్ సభాయంలో ఇండ్లు సరిగా లేనోళ్లకు కొత్త ఇండ్లు కట్టుకోనికే పర్మిషన్ ఇస్తే ఇన్నూరు మంది ఇండ్లు కట్టుకున్నోళ్ళు. పర్మిషన్ ఇచ్చినందిచ్చానికి ఇండ్లు కట్టుకున్న మంది సర్పంచ్ సాబ్కు సలాం కొట్టిండ్రు. ఇక నన్ను సర్పంచ్గా ఏకగ్రీవం చేసి ఐదేండ్లు సేవ చేసుకున్న అదృష్టం కల్పించినందిచ్చానికి మా గ్రామస్తులకు ధన్యవాదాలని శరత్ రెడ్డి అన్న ఇగో ఇట్లా చెప్పుకొచ్చిండు.
కన్మూరు గ్రామానికి ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన సర్పంచ్ను. నా టెన్యూర్లో ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ గ్రామ ప్రజల సహకారంతో చేసినాను. పిల్లలకు స్కూల్లో, హై స్కూల్, ప్రైమరీ స్కూల్లో టాయిలెట్స్ అయినా, డిజిటల్ క్లాస్ రూమ్స్ అయినా, ఇవన్నీ నా ప్రజల సహకారంతో నేను చేయగలిగినాను. అందుకోసం అందరికీ ధన్యవాదాలు. Thank you.
Sharath Reddy అన్ను, మీరు చేసిన అభివృద్ధిని చూసి మీ ఊరు మంది నెస్స అంటే నెస్స ఆనందం పడి మిమ్మల్ని మస్తు తారీఫ్ చేసుకుంటా మళ్ళోకి తగిన మీరే సర్పంచ్ అయితే గానా మా ఊరు ఇంకా అభివృద్ధి అవుతుందని అనుకుంటున్నారు.